ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. దీంతో పార్టీలన్నీ గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ సింగిల్గా బరిలోకి దిగుతుంటే టీడీపీ మాత్రం ఎన్డీఏ కూటమితో పోటీలోకి దిగుతుంది. ఇప్పటి వరకు ఎవరికి వారుగా ప్రచారం నిర్వహించిన కూటమి నేతలు ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ప్లాన్ మార్చారు. దీంతో ఉమ్మడిగా ప్రచారం నిర్వహించాలని టీడీపీ, జనసేన నేతలు భావిస్తున్నారు. మరి బీజేపీ నేతలను కలుపుకోకుండా ఇద్దరు అధినేతలు సభ నిర్వహించడం పట్ల పలువురు బీజేపీ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్ కలిసి తణుకులో సభ నిర్వహించి ప్రచారం చేయనున్నారు. మరి తమ పరిస్థితి ఏంటో అర్థం కాని స్థితిలో బీజేపీ నాయకులు ఉండిపోయారు. పిలవని పేరంటానికి బీజేపీ వెళ్ళి ఎలా మద్దతు తెలుపుతామంటూ కొందరు బీజేపీ నాయకులు మండిపడుతున్నారు. చంద్రబాబుకు రాష్ట్ర నాయకత్వంతో పనిలేదని, కేంద్ర నాయకులతో నిర్వహించే సభలకు మాత్రమే వారికి ఆహ్వానం ఉంటుందని బీజేపీలో గుసగుసలు ఆడుకుంటున్నారు. చంద్రబాబు, పవన్ ఉమ్మడి ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. ఇప్పటి వరకు ప్రజాగళం పేరుతో చంద్రబాబు పర్యటిస్తుండగా అటు పవన్ కూడా వారాహి విజయభేరి పేరుతో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. త్వరలో ఇద్దరు నేతల ఉమ్మడి ప్రచారానికి తణుకు వేదిక కానుంది. అయితే ఈ సభకు బీజేపీ అధ్యక్షురాలికి మాత్రం ఆహ్వానం అందలేదు. కూటమిలో ఉన్న పార్టీలు కలిసి ప్రచారాన్ని నిర్వహించాలి. కానీ ఇక్కడ ఇరు పార్టీలు బీజేపీని పక్కన పెట్టి ఎన్నికల ప్రచారం నిర్వహించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కేవలం పోల్ మేనేజ్మెంట్ కోసం బీజేపీ అవసరం తప్ప తమ పార్టీ మీద ప్రేమ లేదని, దానికోసం ఒక 10 అసెంబ్లీ స్థానాలు, 6 లోక్సభ స్థానాలను ఇచ్చి అందులో కూడా టీడీపీ నేతలకు ఆయన సీట్లు ఇప్పించుకున్నారని ఆ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఒక పక్క అనపర్తి, మరోపక్క నరసాపురం, ఈ రెండు స్థానాల్లో బీజేపీ అభ్యర్థులను మారుస్తారని ఊహాగానాలు గట్టిగానే వినిపిస్తున్నాయి. దీనిపై రాష్ట్ర నాయకత్వం నుంచి ఎలాంటి సమాధానం లేదు. మరోపక్క అభ్యర్థులు మాత్రం ప్రచారం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. అయితే వీళ్ళకి టీడీపీ, జనసేన నాయకులు సహకరించడం లేదంట. ఈ ఇరు పార్టీలు తమను కూరలో కరివేపాకులా తీసి పడేస్తున్నారని బీజేపీ నాయకులు ఆరోపిస్తున్నారు.
Please subscribe dot news.